నమస్తే ఫ్రెండ్స్, ఎంతో మంచి జరిగే ఈ పరిహారం చేసేద్దామా? ఈ శనివారం రోజు మనం పూజ విధానం ఇలా చేసుకోవాలండి. ప్రదోష వేళ మన గుమ్మం దగ్గర దీపారాధన చేసుకోవాలండి తప్పనిసరిగా. ఆ తర్వాత మనం దేవాలయానికి వెళ్ళి శివయ్యని కానీ కాలభైరవుని కానీ దర్శించి అభిషేకం చేసుకోవాలి. నల్ల నువ్వులతో చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే ఇంకొక పరిహారం కూడా ఉంది. అదేంటంటే జమ్మి చెట్టు దగ్గర మనం ట్రయాంగిల్ ఉంటుంది కదండి, రెండు ట్రయాంగిల్ లాగా మనం మార్కు వేసుకొని, అంటే వరిపిండి ముగ్గుతో పెట్టుకోవాలండి. ఇక్కడ చూసారు కదండి, టూ ట్రయాంగిల్స్లా స్టార్లా వచ్చేది ఇలా పిండి ముగ్గు వేసుకోవాలి. వేసుకొని మధ్యలో నువ్వుల నూనెతో దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. జమ్మి చెట్టు విశేషం మీకు చెప్పనా, జమ్మిలో అగ్ని ఉంటుందండి. అగ్నిలో నుంచే మనకి బంగారం తయారవుతుంది. ఇది చాలా మంచిదండి. కష్టాలని తొలగిపోయి ఆరోగ్యాన్ని ప్రసాదించే ఎంతో పరిహారం అండి ఇది. శివానుగ్రహం కోసం మనం రుద్రుడిని పూజించుకోవాలండి ఈరోజు. ముఖ్యంగా ఇనుముతో మనం వ్యాపారాలు వృత్తులు చేస్తాం కదండి, వాళ్ళకి చాలా మంచిదంట. ఇలా చేసి చూడండి, చాలా సింపుల్ కదండి. మనకి ధనప్రాప్తి కూడా కలగాలంటే మన గుమ్మం ముందు తప్పనిసరిగా మనం దీపారాధన చేసుకోవాలి. రెండు వైపులా మనం గుమ్మంకి గృహానికి రెండు వైపులా దీపం వెలిగించుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఏంటంటే ఇలా చెప్పడానికి కారణం అండి, ఈ సంవత్సరానికి ఇదే శని త్రయోదశి అండి, చివరి శనివారం. అలాగే ఈ ధన్వంతరి జయంతి, అలాగే ధనత్రయోదశి కదండి. అందుకే ఈ పూజ తప్పనిసరిగా చేసుకోవాలండి మనం. అంతేకాదండి, అదే రోజు సాయంత్రం వరకు మనం ఉపవాసం ఉండి నల్ల నువ్వులతో చేసిన పదార్థాలు తింటే చాలా మంచిది. ముందుగా మనం సాయంత్రం సమయం మన గృహానికి దక్షిణ వైపు దీపాన్ని వెలిగించి తప్పనిసరిగా దేవాలయ దర్శనంకి వెళ్ళాలండి. అలాగే నీలిరంగు పువ్వులతో కానీ ఎరుపు రంగు తెల్లని పువ్వులతో అర్చన చేసుకోవాలండి. జమ్మి చెట్టు దగ్గర మాత్రం తప్పనిసరిగా దీపారాధన చేయాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, మన ఇంటి గుమ్మం తప్పనిసరిగా పసుపు కుంకుమతో పిండి ముగ్గుతో నిండిపోవాలండి. చక్కగా ఇలాగ అలంకరణ చేసుకొని మనం రెండు వైపులా దీపం వెలిగించండి. ముఖ్యంగా దక్షిణ వైపు మన ఇంటి యజమాని వెలిగించితే చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఇలా చేసేద్దాం. కష్టాలు పోయి మంచిగా శుభం కలగాలని ఆశిస్తూ దీపావళి చక్కగా చేసుకోండి ఫ్రెండ్స్. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.